హాయ్ అండి. చిక్కుడుకాయ కొంచెం వాడిపోయింది కదా, ఇది విత్తనాలను మాత్రమే తీసి మనము కూర వండుకోవాలి. తర్వాత ఒకటి ఏంటంటే కొంతమంది ఇలా నార చక్కగా ఇట్లా తీస్తేనే వస్తుందండి. ఎంత పెద్దగా వచ్చింది చూడండి. అయితే కొంతమంది ఎలా ఇరుస్తారు అని అంటే ఇలా అంటారు, ఇలా అనద్దు, ఇలా అనాలి, ఇట్లా వస్తుంది, నార వస్తుంది. అయితే ఇలా చించితే నాకు అవి సమానంగా రాదు. ఇగో ఇట్లా ఈ విధంగా సమానంగా చించబడదు. అప్పుడు ఎట్లుంటుందంటే ఎలుకలు కొరికినట్టు ఉంటుంది. అట్లా సమానంగా చించకుండా ఇట్లా అన్నప్పుడు ఎలుకలు కొరికినట్టు వస్తుంది. అట్లా నాకు తినాలని కూడా అనిపించదండి. విత్తనాలు చూడండి ఎంత దొడ్డు ఉన్నాయి. ఆ ఇరిచే విదానం కూడా మనము మంచిగా నేర్చుకోవాలి.